యువ రచయితలు, కవులు, కవయిత్రులు సామాజిక న్యాయం కోసం సాహిత్యాన్ని సృష్టించాలని పూర్వ బీసీ కమిషన్ చైర్మన్ బిఎస్ రాములు పిలుపునిచ్చారు. తాను దేశమంతా పర్యటించి ప్రత్యామ్నాయ సాహిత్య సృష్టితో ప్రజా ఉద్యమాలను నిర్మించానని తెలిపారు. దళిత బహుజనులు చైతన్యవంతులై రాజ్యాధికారం చేపట్టిన నాడే సామాజిక న్యాయం సాధ్యపడుతుందని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో భారతీయ సాహిత్యం అనునాద ఫౌండేషన్ సౌజన్యంతో విమలా సాహిత్య అకాడమీ ఆధ్వర్యంలో ప్రముఖ కవి డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన రెండు పుస్తకాల ఆవిష్కరణల సభ జరిగింది. ఈ సందర్భంగా బిఎస్ రాములు రాసిన అఖిల భారత పర్యటన, మామిడిపల్లి ఇంద్రాణి రాసిన ఇంద్రకమలం పుస్తకాలను బైస్ దేవదాస్, బిఎస్ రాములు ఆవిష్కరించారు. ఇంద్రాణి చిన్న వయసులోనే అద్భుత కవిత్వం రాశారని అతిథులు కొనియాడారు. సరళమైన భాషలో వస్తు వైవిధ్యంతో సరికొత్త అభివ్యక్తితో ఇంద్రాణి అద్భుత కవిత్వం రాశారని వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సాహితీవేత్తలు సంగిశెట్టి శ్రీనివాస్, డాక్టర్ జల్ది విద్యాధర్, నారగోని బైసా దేవదాస్, డాక్టర్ అనంత పద్మనాభారావు, మువ్వ శ్రీనివాసరావు, కవయిత్రులు జ్వలిత, జాజుల గౌరీ, డాక్టర్ రాధా కుసుమ తదితరులు పాల్గొని ప్రసంగించారు. బిఎస్ రాములు ఎందరో దళిత బహుజన యువతి యువకులకు కవులుగా, కథా రచయితలుగా తీర్చిదిద్దిన ప్రత్యామ్నాయ సాహిత్యోద్యమ నిర్మాతగా, బహుజన తాత్విక సిద్ధాంతకర్తగా అతిథులు అభివర్ణించారు. యువ కవిత్రి ఇంద్రాణి ఇంద్రకమలం కవితా సంపుటిలో అనేక అంశాలపై అధునాతన పత్రికలతో, సహజ భావోద్వేగాలతో అద్భుత కవిత్వం పండించారన్నారు. బిఎస్ రాములు మరెందరో సహకారం వల్లనే తాను కవిత్రిగా వెలుగులోకి వచ్చానని, తన కుటుంబ సభ్యుల సహకారం వల్లనే కవయిత్రిగా మారానని తెలిపారు. ఈ సందర్భంగా అతిథులతో పాటు గ్రంథ రచయితలను ఘనంగా సన్మానించారు.
పరిచయం చేశారు, వారికి ధన్యవాదాలు. అలాగే ఈ పుస్తకాన్ని మొట్టమొదట ఇంద్రకమల పుస్తకాన్ని మన కవిత్వం ఎలా రాయాలి, కవిత్వం పదాలు ఎలా ఉండాలి, కవిత్వం యొక్క డిక్షన్ ఎలా ఉండాలి అనేటువంటి దాన్ని ఇప్పటిదాకా వందేళ్ల వచన కవిత్వానికి ఒక కొత్త డిక్షన్ రాసిచ్చినటువంటి వికే కృష్ణ గారు దాన్ని ఆవిష్కరించారు. మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే కాకుండా అంతేకాకుండా ఈ సభ పుస్తక సభకు ముందు ఎప్పుడైనా సరే పాటలు నృత్యాలు ఉంటాయి. కానీ ఈ సాహిత్య సభలో వికే కృష్ణ గారి సౌజన్యంతో, అలాగే రాధాకృష్ణ గారి సౌజన్యంతో, మీ అందరి సౌజన్యంతో కవి సమ్మేళనం నిర్వహించడం జరిగింది. సుమారుగా నాకు కూడా కవి, నాలోని కవి కూడా మరి ఈ సందర్భంగా ముందుకు వచ్చేసి నా కవిత్వం కూడా చదవడం జరిగింది. అలాగే జాజుల గౌరి కూడా, అలాగే జ్వలిత గారు కూడా, లేటుగా వచ్చినటువంటి జూబా సుభద్ర గారు కూడా, అలాగే అందెశ్రీ గారు కూడా ముందే కొద్దిగా లేటుగా వస్తానన్నారు. ఇంతమంది వచ్చి ఈ సభని, ఈ పాపని, మా మనవరాల్ని ఆశీర్వదించినందుకు నా పుస్తకాన్ని ఆవిష్కరించేటువంటి అవకాశం ఈ సందర్భంగా తీసుకున్నాను. ముందే చెప్పాను, 76వ జన్మదినం జగిత్యాల జరిగింది అనుకోకుండా. అందువల్ల ఆగస్టు 23 నాడు జరిగిన జన్మదినం తర్వాత హైదరాబాద్ ఒక పుస్తక ఆవిష్కరణ పెట్టి అది ఒక జన్మదినంలాగా జరపాలనుకున్నాం. అది నా జన్మదినమే కాకుండా ఈ సందర్భంగా మామూలుగా ఇంద్రాణి జన్మదినం, వాళ్ళ అన్న జన్మదినం కలిపి ముగ్గురు జన్మదినం సందర్భంగా ఈ మీటింగ్ విజయవంతం చేసుకోవడం జరిగింది. మీ అందరూ సహకారంతో ఇది జరిగింది. ఈ పుస్తకాలని చక్కగా చదవండి. 1985, 85, 86లో అఖిల భారత పర్యటనలో ఏం జరిగింది దాని గురించి ఇవాళ కగార్లో, అబూజ్మడ్లో, బస్తర్లో ఏం జరుగుతున్నది, 1983 నుంచి ఏం జరుగుతూ వచ్చింది ఆయా రాష్ట్రాలలో మా పర్యటనలో ఆ పుస్తకంలో రాయడం జరిగింది. భారతదేశంలో నక్సలైట్ల ఉద్యమం ఎన్ని రూపాలలో ఎక్కడెక్కడ ఏ ఏ పార్టీలు విడిపోయి కొనసాగుతున్నాయి, దాంట్లో అద్భుతమైనటువంటి కమిట్మెంట్ కార్యకర్తలు ఎట్లా పనిచేస్తున్నారు అనేది భారతదేశ వ్యాప్తంగా చూసే అవకాశం. గద్దరు, నేను, వరవర, సంజయ్ కలిసి పోయినాము. కానీ మధ్యలో గద్దరు ఆరోగ్యం బాగలేక ఆగిపోయినాడు, వరవర జైలుకి వెళ్ళినాడు. అందువల్ల అఖిల భారత పర్యటన చూసే అవకాశం నా ఒక్కరికే పూర్తి స్థాయిలో దొరికింది. అందువల్ల ఈ నక్సలైట్ ఉద్యమాల్లో కానీ, సిపిఐలో కానీ, సిపిఎంలో కానీ, నక్సలైట్ కానీ, మావోయిస్టులో కానీ అసలు 83 నాటికే కుల సమస్య ఎట్లా ముందుకు వచ్చిందని తెలుసుకొని ఆ తర్వాత వాటన్నిటి రాశాను. అసలు ఉద్యమం అంటే ఎట్లా ఉండాలనేది నాకేమని ప్రపంచ భారతదేశ పర్యటన ఏమనిపించిందంటే మన శిబ్దాస్ ఘోష్ ఆలోచన విధానం ఒకటి, దానికన్నా ముందు శంకర్ గుహ నియోగి రాజనందగాం, ఇదే బస్తర్ జిల్లాలో రాజనందగాం ఉక్కు గనుల ప్రాంతంలో దళి రాజా అనే భీలాయ్ ప్రాంతంలో నిర్వహించినటువంటి ఉద్యమం నాకు బాగా నచ్చింది. మనమే ప్రభుత్వంగా ఎదగాలి, మనమే హాస్పిటల్స్ పెట్టుకోవాలి, దవాఖానలు పెట్టుకోవాలి, మనమే స్కూళ్ళు పెట్టుకోవాలి, మనమే మద్య నిషేధం విధించుకోవాలి, మనమే మహిళలకి చైతన్యం అందించాలి, మహిళలకు వ్యతిరేకంగా మగవాళ్ళు కొట్టే తిట్లు, మద్యపానం వాటన్ని తొలగించాలి, సమగ్ర సామాజిక వికాసాన్ని ఎలా చేసుకోవాలని శంకర్ గుహ నియోగి చేశారు. అది చాలా ఆనందం వేసింది. భారతదేశంలో 2 ప్రయోగాలు చూశాను. ఒకటి అన్నా హజారే గారు రాలేగాం సిద్ధిలో చేశారు, అది ఒక గ్రామానికి పరిమితం, ఆయన గాంధీజంలో చేశారు. ఈయన సమగ్ర సామాజిక సమసమాజ నిర్మాణంలో భాగంగా శంకర్ గుహ నియోగి గారు చేశారు. అట్లా చాలా అద్భుతమైన నాకు అనిపించింది. ఇవి అనేక అనుభవాలు, అనేక అనేక ప్రాంతాల్లో, అనేక భోజనాలు, అనేక మర్యాదలు, అనేక ప్రాంతాలు, సంస్కృతి, ఆలోచన, కవులు, కళాకారులు, ప్రవరకల సంఘాలు.
పుస్తకంలో నా మొదటి కవితా సంపుటి. దానికి ప్రోత్సహించిన, దానికి సహకరించిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. యువత ముఖ్యంగా సాహిత్య రంగంలోకి రావాలి, పుస్తకాలను చదవాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. Thank you so much.